ఉదయం 10 గంటలకు.
వీడేంది 10 కొట్టే పగటి దాకా పడుకున్నారు అనుకుంటున్నారా? మనకు ఇప్పుడే పొద్దు పొడుస్తుంది లేండి. ఇదే మా అవ్వ. అందరికీ కోడికూతలతో తెల్లారితే నాకేమో దీని తిట్లతో తెల్లారుతుంది. రండి చూద్దాం ఈరోజు ఏమవుతుందో.
దయ్యాలు తిరిగాళ్ళ దాకా తిరుగుడు, పొద్దుగాల 10 దాకా పంది లెక్క వండుడు. నేను ఎట్లా చేసిరో మరి ఏందో నాకు అర్థం అవుతలేదు. ఇది ఎట్లా బతుకుతాడు ఇట్లా అయితే? మరి ఇది ఏం కథ? ఇట్లా అయితే ఎవరు పెడతారు తింటారు అనుకుంటున్నావు? ఎట్లా బతుకుడు? నీ జీవితం ఏం చేస్తారు అనుకుంటున్నావు మరి? ఓయ్ 10 అవుతుంది, అందరు పనికి వాళ్ళు అయింది. ఓ పోరా. అరే ఇంకెంతసేపు అంటావురా? ఇనయ్య ఓయ్ బా, ఇట్లా అయితే నువ్వు వినవురా. ఇక నేను ఏం చేయాలి మరి? నిన్ను ఇక మంచిగానే చేస్తారా? ఇక నువ్వు ఇట్లా అయితే చెప్తున్నావురా నేను.
పోరానికి ఏమైంది మరి? అటు వడ్డాలు ఎత్తలేడు, ఇటు.
ఇనయ్యి ఓయినయ్యి, ఏమో దెబ్బ తగిలినాదిరా, ఏమో దెబ్బ తగిలినాదిరా.
ఎవరే నువ్వు? గ్రహాంతరవాసి కప్పలా ఉన్నావు.
వీడెవడో భావరక్షణ చేస్తున్నాడు, చైల్డ్ ఆర్టిస్టా?
ఈ అబ్బా దయమనుకున్నా కానీ గుడ్డ ముఖం పెట్టుకొని ముఖం మీద కట్టే భయపడతావరా? భయపడతావరా?
పంది లెక్క ఇంకెంతసేపు అంటావురా? ఆ నాది బుడ మోకమా నాది? బుడ మోకమా నాది? నీదే సుండరక మోకం, సుండరక మోకం. లేవు పోయేటాళ్ళు అయింది.
కాకుండా మరి అయినా ఇంకొంచెంసేపు అయితే అనుపమ వచ్చి ముద్దిచ్చేది, అనుపమ వచ్చి ముద్దిచ్చేది.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
మొత్తం చెడగొట్టినావు.
ఇప్పుడు ఎవరేదనుకో ముడ్డి మీద నేను పెడతా ఆట ఆట.
అయినా నేను నైట్ మంచాల అన్నా కదా, ఈడికెట్లా వచ్చినా? ఈడికెట్లా వచ్చినా?
లోకాలు పట్టి ఎగిరితంతే ఇక్కడ వచ్చి పడ్డావు.
నన్ను తన్నినావా?
లేకుంటే 10ంటికి లేచి అవ్వ చాబెట్టా అంటే నేను పెట్టేదాన్ని కాదు. నేను ఇక్కడ లచ్చావన్ రా, నేను ఇక్కడ లచ్చావన్ రా.
కబాలీరా.
ఈ మధ్య సినిమా ఎఫెక్ట్ యూత్ మీదే కాదు, ముసలోళ్ళ మీద కూడా బాగానే ఉంది. ఛీ.
జల్ది ముఖం కడుక్కొని వస్తే పనిపోతా. ఎమ్మెల్యే సారు లేచుడు ఆలస్యం, ఫోన్ లచ్చుడే.
ఆగే అబ్బా, ఆగో
తెల్లందాకా తిరిగి చాలలేదా? మళ్ళీ ఎవరు ఫోన్ చేసా?
ఆగే.
ఏంటి
మామా ఈయననే నా ఈరేష్ మామ, నా గురువు, నా గుండెకాయ.
ఏమరా అల్లుడు
ఆగం కావడానికి ముఖ్య కారణం వయసులో పెద్దోడే కానీ బెస్ట్ ఫ్రెండ్ లెక్క. చిన్నప్పుడు పోలియో చుక్కలు ఏపి అంటే కళ్ళు సుక్కలు ఏపిచ్చి నిండు జీవితానికి 2 పెగ్గులు ముఖ్యమని నేర్పిన మహానుభావుడు.
చేసినావారా?
వేసిన మామ.
ఆడోడు మామ ఆడొక్కడు దొరికిండు పోరలతో తిరుగుతాను మానవ లేదు అందుకే గింత కూడా.
అవేమంటుంది మానంగిన అనుకుంటా.
ఏ మానం కాదు మామ, విమానం విమానం పోతుంది పైన అంటాంది. విమానం విమానం పోతుంది పైన అంటాంది.
ఏం చెప్పావురా?
మరి ఇక్కడ ఏం కనబడతలేదురా విమానం? సప్పుడు కూడా ఏం లేదు, సప్పుడు కూడా ఏం లేదు.
మోస్ట్ ఎంటర్టైన్మెంట్ ఫీల్ అవుతున్నాడు.
అరే మామ, నీదేమో అక్కడ, మాదేమో ఇక్కడ. మా మీదకి వెళ్ళిపోయింది నీకు ఎట్లా కనబడుతుంది మామ? మీ ఆకాశం మా ఆకాశం వేరుగా మామ, నీకు ఎట్లా కనబడుతుంది? మీ ఆకాశం మా ఆకాశం వేరుగా మామ, నీకు ఎట్లా కనబడుతుంది?
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
అవును కారా, నేను మర్చిపోయినా.
ఎట్లా మామ?
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
కరెక్టా అని మరి సాయంత్రం వస్తాను మండవకు.
మండువకు అత్తగాని పైసలు లేవుగా మామ.
చే నా పరువు తీసినావు. చెట్టు అంత మామూలు ఉండగా నీకెందుకురా? నేను చూసుకుంటున్నావు అయితే వచ్చేయి, నేను చూసుకుంటున్నావు అయితే వచ్చేయి. ఆడ నేను చూసుకుంటారా, ఆడ నేను చూసుకుంటారా.
సరే వస్తున్నా మామ.
ఎటు కాలు బయట పెడితే నరికి పొయ్యిలో పెడతా, పొయ్యిలో పెడతా.
పెద్ద వార్నింగ్ ఇది.
అయినా దున్నపోతు లెక్క తిరుగుతాండు, ఇజ్జత్ లేదా మీ మామకు?
ఆగి బుర్రకి నీకు దండం పెడతా, ఇంటే మామ ఫీల్ అవుతాడే, ఉర్రకు సప్లై గుండు.
ఏమైందిరా? మీ అవ్వేమంటుంది దున్నపోతు గిన్నపోతాని నన్నేనా?
ఏ కాదు మామ, నిన్న నైట్ మా బర్రె కాడికి ఒక దున్నపోత వచ్చిందంటే దాని గురించి చెప్తుంది. అయినా నువ్వు సొంత తమ్ముడు లెక్క చూసుకుంటది మా అవ్వ అని నిన్నంటారా మామ?
ఆ అక్కకు నేనంటే ఎంత ఇష్టమో మరి. సరేరా అల్లుడు, వచ్చే మరి అడకడికి వచ్చే, నేను చూసుకుంటా.
సరే మామ, నేను సాయంత్రం అడ్డకడ కలుస్తా. సరే సరే మామ.
జల్ది ముఖం కడుక్కొని రా, నేను పనుకోవాలి.
పనికా? ఏం పని పోతాన్నావు?
అనిత విద్యుత్ మాకల గడివిక
సరే సరే పోతా పోతీ కానీ నాకు పాలు వేడి చేయి.
పోయి ఎట్ట పోసుకొని తాగు.
సరే.
ఓ లచ్చవ్వ రావు, అందరు పోతారు, టైం అయింది.
అత్తాను అత్తాను, ఇక మా దున్నపోతాను లేపోరుగా గీ టైం అయింది.
ఛీ, నీ అవ్వ బర్రెకున్న విలువ లేదు నాకు. అనే అవ్వా, ఏం కూర అయినవే?
అన్నం వండినా తొక్కేసుకొని తిను.
నీ అవ్వ తొక్కేసుకున్నా.
ఎంపీవా ఎమ్మెల్యేవా? ఉత్తరం అడిగా గుర్రం అరిగాడి తిన్నట్టు నువ్వే తింటావు అక్కడైతే. ఉత్తరం అడిగా గుర్రం అరిగాడి తిన్నట్టు నువ్వే తింటావు అక్కడైతే.
అరే ఏంట్రా ఇది?
పోతున్నా పనికి ఎటన్నా ఓలే బెడం పెట్టుకొని పో.
ఇది పెద్ద ప్యాలెస్, దీనికి నేను కావాలండాలా?
పాలేసా గీలేసా కానీ ఇంటికన్నా కావాలుండు.
సరే ఉంటా పో. ఈ ఇంట్లో లచ్చలు లచ్చలు ఉన్నాయని దీనికి కావాలంట.
ఏమైంది లచ్చవ్వ? సంచులు దోరడోళ్ళకే బుచ్చి పళ్ళు ఎత్తిపోతాను, ఇంకా వెళ్ళే ఇంట్లోకి వెళ్ళి.
ఏం చేయాలి నేను పోరంతో ఉంది కట్టము నాకు అత్తన్న ఇక పోతున్నా.
ఏమైంది మీ మనవనికి?
ఏమైందని చెప్పాలి. రాత్రి 11 అయ్యేదాకా 1 అయ్యేదాకా పోతాండు, ఎప్పుడు వచ్చి పంటాండు, ఏం చేస్తాండో నాకు అర్థమైతలేదు. మరి కొంపలు ఏం చేస్తాడో నన్ను ఏం చేస్తాడో బంతో నాకు లేని కండ ఉన్నది. మరి ఆడు ఏడికి దారి తీస్తాడో నాకు ఇంకెంతకున్నదో నేను ఏం చేయాలి పోరంతో నాకు ఇక నాకు ఏమని చెప్పుకోవట్లేదు.
మనోడు కాలేజీ పోతాడంటివి కదా.
చదువు సంకలం అంటే పుర్రు మోకాలం అంటే ఆమాస కొనాడు పోతాండు, పున్నానికి కావోనాడు పోతాండు, అలా గింత కూడా పోతలేడు, బడికి పోతాడు అంటాడు, నడిచావుకొస్తాడు, ఏం చేస్తాడో ఏం కతుందో నాకు. ఈయన నిన్నొద్దు సాదాలని పెళ్ళం వస్తుందా మరి ఇట్లా తిరుగుడా మరి ఇది ఏం కత్తిన.
ఈ కాలం పిల్లగాళ్ళు చెప్తే గింత కూడా ఇంటలేరు. తినుడు తాగుడు వాళ్ళ మతం వాళ్ళే, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు తిరుగుతారు. ఇంట్లో ఏం కూడా అర్థం చేసుకుంటలేరు.
నడుమంచి పని చేస్తే పైసలు కరువా? తల్లిదండ్రులు చెయ్యాలి, తినాలి, బగ్గ తినాలి, తిరగాలన్న లోకం వాళ్ళకు ఉంది.
ఇంకొద్దిగా మెల్లగా రాకపోయిండ్రు. సూర్యుడు నడినెత్తి మీదకి వచ్చిండు. ఇప్పుడేనా అచ్చుడు? ఇంత పొద్దెక్కింది, ముచ్చట్లు పెట్టుకుంటా మెల్లంగా వస్తాండ్రు. అప్పటికి పొద్దువేనాక అర్ధ గంట సేపు ఉండమంటూ ఉంటారా మీరు గిట్ట? ఏమైనా నేను కైకిలు గిట్ట తక్కువ ఇస్తే గిట్ట తీసుకుంటారా మీరు గిన?
ఇంకా మీ చదువుకునే కాలే కదా మమ్మల్ని అంటున్నావు.
వీళ్ళు వచ్చి బాగానే వడగొట్టిండ్రు. ఆటో నన్ను పెట్టలే, గింత దూరం ఉన్నది.
ఆటోనా? విమానం వద్దా? గీ నుంచి గిడికి నడిసొచ్చేదానికి ఆటో పెట్టమంటారు.
భలే ఆటో పెట్టమంటారు పోరు. సరే సరే పా,
పా పా పోదాం పా, చేస్తాం పారి దాని.
పని చేస్తాం పని.
అన్న.
అన్నా అంత మంచిదా?
నమస్తే రా తమ్ముడు. ఈడు మా వాడకట్టు పోరడు సిద్ధుగాడు. సూత్తే సిన్నోడే కానీ మాటలు మాత్రం పెద్దయి. మా వాడకట్టు కదా, అట్లనే ఉంటాడు. ఏం మంచిగానో ఏమోరా.
ఏమైందా అన్న? అయినా నీకేంది, నువ్వు రాజువే.
రాజువయ్యా మహారాజువయ్యా.
అవురా, రాజరికం ఊడిపడుతాంది. సంచేర్చుకపో, కిలో బంగారం ఎత్తా.
ఏడ్చావులే విరిచొచ్చినాడా?
అయ్యో అన్న, మీ అమ్మ మీద కోపం నా మీద చూపెడతావే.
లేకపోతే ఏంద్రా, మా అవ్వ అన్నం వండి కూర వండలే, అందులకు తొక్కేసుకొని తినాలట.
నువ్వు తొక్కు తింటావా నాన్న?
కదా గది తింటానారా నేను? అయినా నువ్వేటో వెళ్ళినవురా?
అది అది
ఏం రో సిగ్గుపడతాను?
అది మా డాడీ లిటిల్ ప్రిన్సెస్ బర్త్డే ఉందన్న.
అయితే
ఏమైనా కవిత రచిద్దామని వచ్చిన, ఏమైనా కవిత రచిద్దామని వచ్చిన.
గతి లేక గంజి తాగితే లవర్ వచ్చి లస్సీ అడిగినట్టుంది. గతి లేక గంజి తాగితే లవర్ వచ్చి లస్సీ అడిగినట్టుంది.
అంటే ఎస్.
నాకే దిక్కు లేక ఇన్స్టాలా రీల్స్ చూసుకుంటా బతుకుతాన్నా, ఇన్స్టాలా రీల్స్ చూసుకుంటా బతుకుతాన్నా. నువ్వేంద్రా?
అయినా మీ సింగిలర్కి ఏం తెలుస్తుంది మా బాధ, సింగిలర్కి ఏం తెలుస్తుంది మా బాధ.
పెద్ద మాట అన్నాడు సరాడు.
ఏంద్రా ఏమో అంటాన్నావు?
ఏం లేదన్నా, నేను నిన్నేమంటున్నా?
చి, దీనమ్మ జీవితం. బచ్చాల గూడెం పోరుండటే గా వయసులో ఐతరం వస్తే అంగుడు దుణుకుడు గోళీలు ఆడుకుంటూ ఉండేటోళ్ళం, అంగుడు దుణుకుడు గోళీలు ఆడుకుంటూ ఉండేటోళ్ళం. చి.
ఏరా, నీ ఇక్కడ ఉన్న చూడకుండా పోతున్నావు?
ఈడు నా దోస్తు గణేష్, ఇచ్చిండు 500 రూపాయల క్యాషు. ఈడు పిసినారోడు, కానీ ఇసొంటోని దగ్గర కూడా డబ్బులు తీసుకున్నా అంటే అది మన టాలెంట్. నువ్వు విన్నావు నారా? అరే నేను ఈ పక్క చూడలేరా, కనిపించలే, పక్క చూడలేరా, కనిపించలే.
చాలా సెకలు ఉన్నారా నీలో.
చూస్తున్నట్టు పోతున్నా, ఇది కూడా చూడవా?
దిక్కులు చూస్తే పొక్కులు వస్తాయని పక్కకు చూడకుండా పొమ్మన్నారా సీమశాస్త్రి, అందుకే నీ పక్క చూడకుండా పోతాన్నా.
సీమశాస్త్రో దోమశాస్త్రో నాకు తెలియదు కానీ మన నెల కింద 500 ఇచ్చిన అయ్యవారా?
సీమశాస్త్రి అట్లా అనకరా, సీమన్ నలిపేసినట్టు నలిపేస్తాడు, సీమన్ నలిపేసినట్టు నలిపేస్తాడు. రేపు ఇత్తలేరా, నిన్ననే పానం మంచిలే అయితే మందులు తెచ్చుకున్నా.
నువ్వు ఇయ్యాలా రేపు అనుకుంటా నెల దాటింది. ఆ మందులు బీర్లా కోటార్లా?
ఏహే ఏచి, ఆ మందులు ఎప్పుడో బంద్ చేసిండ్రా. పానం మంచిగా ఉంటలే అయితే టానికులు తాగుతున్నా, టానికులు తాగుతున్నా.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలాసన్.
ఆ చూసిన నువ్వు తాగే టానికులన్నీ స్నాప్ లో పెట్టినవారా? హౌలే.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నావు?
నీ కళ్ళకు ఎట్లా కనబడుతున్నారా? తాగనీకుంటే కానీ ఇయ్యనీకి రాదారా?
ఏ నేను తాగిపియలే, ఈ రేష్మా తాగిపించిండ్రా.
ఉంటియనారా, రేపు ఇత్తది.
నువ్వు ఇస్తావు, నేను చూస్తా.
ఇత్తరా, నన్ను నమ్మురా, నన్ను నమ్మురా.
మాకు నమ్మకం లేదు దొరా, ఏమనుకోకు.
నిన్ను నమ్ముకుంటే ఉన్నది అమ్ముకోవాలరా. నీ సోపతికో దండం రా అయ్యా. అడిగి అడిగి నా నోరే నొస్తుంది, నీకై తీయాలనిపించలేదు. నిన్ను అడిగకంటే సపరేట్ ఉన్నది బెటర్ రా.
సరే గాని పోదాం దారా.
A few hours later.
అరే ఇల్లు వచ్చింది రా.
ఇల్లా? ఇల్లు ఏంది?
అదేందిరా ఇల్లు వచ్చిందా? మెల్లగా రే.
ఆనే ఇల్లు దానా నిలబడతాడు, ఎందుకు పోతున్నాయి? నిన్న వాడిని ఎత్తుకోతే మావతో తిట్లవాడు తింటాడే. ముందే మంచి రోజులు లేవు, నీకేమన్నా అయితే ఎట్లా? నడు మన ఇంటికి నువ్వు నడు.
అరే అల్లుడు, ఇల్లు రాలేదురా, మనమే పోయినాం దాని దగ్గరికి, మనమే పోయినాం దాని దగ్గరికి.
అరే అట్లనా మా? సారీ ఇల్లు. సరే రైట్ మా, రేపు కలుస్తా నేను మళ్ళీ.
సరేరా మరి బాయ్.
ఏ బరే, are you out?
ఏయ్ తాగుబోతున్నా కొడుక, నేను బర్రెన్రా, పాలు తాగుతావు గారా బర్రె లెక్క? ఓ సారీ, నన్ను నేను అనుకుంటున్నా. కుక్క లెక్క ఆవని అడుగుతావేంద్రా మళ్ళా?
ఏమైందే చెప్పు. అది గిట్నే మనిషినే కదా.
నువ్వే మనిషివిరా, నేను కాదు గారా.
ఓ అవ్వా, అత్తవ్వా ఇంకా రాలేదా? అవ్వా, ఓ అత్తవ్వా, జల్ది రావే.
ఓ అవ్వా, తలుపుది.
అయ్యో మళ్ళా దాకా వచ్చినవారా? కోలేరా?
కల్లా తాగినా
నీకు కావాలా? ముందే చెప్పవా? చేదునుగా చేదునుగా.
నీ తాగుడు పాడుగాను కోళ్ళగమ్మలే.
అమ్ముడా? ఓరి అవ్వ, అట్లా చెప్తే అప్పుడే అమ్ముదు కానీ, అప్పుడే అమ్ముదు కానీ.
అమ్ముడు కాదురా, తమ్ముడురా. పెట్టలేదు, ఎవడెత్తుకపోయిండ్రా?
అత్తలే నువ్వంత ముందు అవి.
అలా రక్తం ఎవరు తినాలి ఆయనవి? నా కోడిని ఎవడో ఎత్తుకపోయిండు. నా కోడి దొరికేదాకా నీ తలుపు తీసులేదేం లేదు. అది కాడు కాల నా కోడిని తిన్నోడు వాడు చచ్చి పోను, వాడి చేతులు ఇరిగి పోను అని మొలదారం తెంప అని మొండి కట్టక పెట్ట అని కాళ్ళు ఇరిగి పోను. నా కోడిని గిట్ట ఇయ్యాల లేకపోతే ఫ్రై చేస్తా బిడ్డ, ఏమనుకుంటున్నావు? కానీ ఎవడో కానీ నాకు ఇలా తెలవాలి.
ఎవడు హీరోనా? రామ్ శరణ్.
అయినా కాదు, ఎత్తుకపోయిన బాడుకా నాకు తెలవాలి.
మే ఊనా అవ్వా, డోంట్ ఫరక్. చికెన్ వస్తుంది, చికెన్ వస్తుంది.
నువ్వేనారా బాడుకావు?
ఈడేందో ఈడి కోడి కథ ఏందో తెలుసుకోవాలని ఉందా? అయితే వెంటనే మన ఛానల్ మా పల్లె కుర్రాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం ఈ సంగతి ఏందో.